Hello all, this is Doctor Ayesha. ఈరోజు electric shock గురించి చెప్పాలనుకుంటున్నాను. Because మనం అందరం కరెంటుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నిన్న రెండు కేసులు వచ్చాయి పెద్దవి. అందులో ఒక బాబు ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ ట్రాన్స్ఫార్మర్ మీదకెక్కి ఒక మామిడికాయ తెంపబోయి కరెంట్ షాక్ కొట్టి మొత్తం చెయ్యి, chest, back, anterior aspect of thigh అంటే తొడ దగ్గర ఇదంతా కాలింది, స్కిన్ మొత్తం కాలిపోయింది. ఇంకో పేషెంట్ అదే రోజు ఇంకా కొంచెం సేపు తర్వాత ఒక ఆయన మేస్త్రి పని చేస్తూ ఉండి వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ తగిలి, ఇంటికి వైరింగ్ చేస్తారు కదా, ఆ వైర్ తగిలి షాక్ కొట్టి మేము మా దగ్గరకు తీసుకొచ్చే లోపే చనిపోయారు. సో ఇలా ఏంటంటే మనం కరెంటుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళైతే వాళ్ళు పాకే వయసు నుంచి నడిచే వయసు అనుకోండి, వాళ్ళకేం తెలీదు. వాళ్ళు జస్ట్ అలా వెళ్తూ ప్రతి దాన్ని చేజింగ్ చేయాలనుకుంటారు, చేత్తో పట్టుకోవాలనుకుంటారు, నోట్లో పెట్టేసుకోవాలనుకుంటారు. లేదంటే వాళ్ళ హైట్కి మ్యాచ్ అయ్యాయి అనుకోండి ఆ current బోర్డ్స్, అక్కడికి వెళ్ళి వేలు పెడతారు. ఇంకా ఇలాంటి పనులన్నీ చేయాలనుకుంటూ ఉంటారు. ఆ current వైర్లను పట్టుకోవడము, ఫ్రిడ్జ్తో ఆడుకుంటూ ఉండడము, ఇంకా ఛార్జింగ్ వైర్లో స్విచ్చెస్ పెడితే అలా చాలా చూసాం కదా మనం న్యూస్లో అలాగా. సో కరెంటుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమ్మర్ హాలిడేస్ పిల్లలు ఆడుకుంటూ బయటికి వెళ్తూ ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు చూసుకోకపోతే. అలాగే ఈ బాబు కాయ తెంపడానికి అది ఏదెక్కుతున్నాడో వాళ్ళకి తెలియదు కదా, చిన్నపిల్లలు, ట్రాన్స్ఫార్మర్ ఏమవుతుందిలే అన్నట్టు ఎక్కేశాడు. కానీ చాలా లక్, కొంచెం ఖాళీ తగ్గిపోయింది. వాళ్ళ పేషెంట్ ప్రైవసీ కోసం నేను వాళ్ళ వీడియోస్ అయితే పెట్టలేను, but I can share my experience. So ఏంటంటే పిల్లలు ఈవెన్ పెద్దవాళ్ళైన పొలాల దగ్గర current ఉంటుంది కదా, పంపు వేసే దగ్గర, ఇలాంటి చోటంతా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. అండ్ ఇంట్లో మనకి ఏదైనా ఎలక్ట్రిక్ వస్తువులు ఉంటాయి కదా, లైక్ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇలాంటివి, ఒక్కొక్క వేళ ఎలుకలు ఏమైనా దాన్ని తినడం, కొరకడం సగం చేస్తాయి కదా, అలా చేయకుండా జాగ్రత్తగా చేసిన వాటిని చూసి రిపేర్ చేయించుకుంటూ ఉండడము. సో ఏదైనా ఎలక్ట్రిక్ వస్తువు మన ఇంట్లో ఉన్నప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇల్లులు అయితే ఇంకా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, ఈవెన్ పెద్దవాళ్ళైనా సరే. సో మీకు అసలు కరెంట్ షాక్ కొట్టినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ కరెంట్ షాక్ అంటే ఏంటి, దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఇవంతా డీటెయిల్డ్గా నేను చెప్తాను. ఇప్పుడు మనకు కరెంట్ షాక్ కొట్టినప్పుడు బాడీ టిష్యూ రెసిస్టెన్స్తో హీట్ పెరిగిపోతుంది. హీట్ పెరిగిపోయి కాలిపోతుంది అనమాట. మొత్తం స్కిన్ అంతా కాలిపోయి నల్లగా ఇలా అవుతుంది కదా, దాన్ని చారింగ్ అనేసి అంటారు. అండ్ ఇది డిపెండ్స్ ఆన్ వోల్టేజ్, మనం ఎంత వోల్టేజ్లో ఉన్న కరెంటుతో పట్టుకుంటున్నాం. కొన్ని లైక్ నార్మల్ బ్యాటరీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివైతే జస్ట్ shock కొట్టినప్పుడు జస్ట్ టింగ్లింగ్ సెన్సేషను, జస్ట్ అలా shock కొట్ అనిపించి తగ్గిపోద్ది, మనల్ని ఏం పట్టుకోదు. అదే కొంచెం వోల్టేజ్ పెరిగింది అనుకోండి, అది ఇంకా కొంచెం కాంప్లికేషన్స్ హై ఉంటాయి. ఇంకా ఎక్కువ కాం వోల్టేజ్ హై అయినట్టయితే డెత్కి కూడా దారితీస్తుంది. ఇంకొంచెం ఎక్కువ వోల్టేజ్ అయినట్టయితే బాడీ విసిరి కొట్టేసినట్టు మనుషులు పడిపోతుంటారు కదా, అలా అవుతుంది. లేదంటే ఒక ఇంకా ఎక్కువ ఫిఫ్టీ మిల్లీ యాంపిల్స్ అలా పెరిగినట్టయితే హార్ట్ ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అలాంటి టైంలో దగ్గరలో ఉన్న వాళ్ళు అలర్ట్ అయ్యి సిపిఆర్ చేయాలి. సిపిఆర్ చేసినట్టయితే బ్రతికే ఛాన్సెస్ ఎక్కువ. ఈ మధ్య అందరూ ఫారెన్లో అయితే సిపిఆర్ గురించి అందరికీ ఐడియా ఉంటుంది. సో మనకు కూడా ఇండియాలో కూడా మొత్తం నేర్చుకుంటే మంచిది. సిపిఆర్ చేయడం ఎప్పుడైనా ఎక్కడైనా యూజ్ అవుతుంది. లైఫ్ చాలా ఇంపార్టెంట్ కదా, ఒక ప్రాణం పోసినట్టు అవుతుంది సిపిఆర్ నేర్చుకున్నట్టయితే. ఇంకా shock కొట్టినప్పుడు మనకి షార్ట్ టర్మ్గా ఏమనిపిస్తాయి, లాంగ్ టర్మ్గా ఏమనిపిస్తాయి అంటే, చిన్న shock అయితే జస్ట్ టింగ్లింగ్ సెన్సేషన్ లాగా వచ్చి ఆగిపోతుంది. అలా కాకుండా ఇంకా కొంచెం కొన్ని రోజుల తర్వాత మనకి డిమెన్షియా అంటే మతిమరుపు రావడం కావచ్చు, కళ్ళు ఇబ్బంది పడ్డము, చెవులు చెవుడు రావడము, ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ఇంకా కొంచెం ఎక్కువైనట్టయితే ఇంకా లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఏంటంటే సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఒకవేళ ఇంటి దగ్గర మీ చుట్టుపక్కల ఎవరికైనా shock కొట్టినట్టయితే ఎలా రియాక్ట్ అవ్వాలి? ఇప్పుడు కొట్టిందంటే మనం ప్యానిక్ అయిపోయి తొందరలో ఏం చేస్తున్నామో అర్థం కాక మనం కూడా వెళ్ళి చేతితో పట్టుకోకూడదు. ఎందుకంటే ఇంకా ఆ current పాస్ అవుతుంటుంది కదా. ఇది చెక్కలు, డ్రై చెక్క ఇలాంటివి ఏదన్నా తీసుకుని దగ్గరలో ఉంటే ఫస్ట్ ఆ కండక్షన్ని వేరు చేయాలి. వాళ్ళని సపరేట్గా తీసుకొచ్చి వాళ్ళు స్పృహలో ఉన్నారా లేదా, వాళ్ళ పొజిషన్ ఏంటి ఇవి చూసుకొని వన్ నాట్ ఎయిట్కి కాల్ చేసుకొని అవసరమైతే, లేదు స్పృహలోనే ఉన్నట్టయితే ఒకవేళ కొంచెం జస్ట్ కాలి అలా గాయాలు ఉన్నట్టయితే ఏం చేయాలంటే వాళ్ళకి కొంచెం క్లాత్స్ ఉంటాయి కదా, అవి చెస్ట్ దగ్గర ఉన్న బటన్స్ కానీ ఇట్లా టైట్ ఉన్నవి కొంచెం లూజ్ చేసి వాళ్ళ కాళ్ళ కింద కొంచెం హైట్లో ఉంచాలి. అలా ఉంచినట్టయితే వైటల్ ఆర్గాన్స్ అంటే బ్రెయిన్ కావచ్చు, హార్ట్ కావచ్చు, ఇలాంటి వాటికి రక్తం సరఫరా బాగా జరుగుతుంది, ఎక్కువగా జరుగుతుంది. సో మనం కొంచెం కాళ్ళు హైట్లో పెట్టి ఇఫ్ దగ్గరలో ఏదన్నా డెటాల్ ఇలాంటివి ఏమైనా ఉన్నట్టయితే ఆ దెబ్బలు క్లీన్ చేయాలి కాలింది. లేదు అవేం దొరకట్లేదు అయితే జస్ట్ రన్నింగ్ వాటర్తో రన్నింగ్ వాటర్తో అయినా ట్వంటీ మినిట్స్ వరకు అలా కడిగేసి మొత్తం కాటన్తో క్లీన్ చేసి గాజ్ పెట్టచ్చు. ఇఫ్ వాళ్ళకి ఎక్కువ shock కానీ వచ్చి కొంచెం అన్రెస్పాన్సివ్గా అలా పడిపోయి స్పృహలు లేకుండా ఉన్నట్టయితే మీకు అర్థమవుతుంది కదా, హార్ట్ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి సిపిఆర్ చేసుకుని వెంటనే ఎమర్జెన్సీ వచ్చే వాళ్ళలోపు హ్యాండిల్ చేసుకోవాలి. అండ్ మీరు చుట్టూ ఎక్కువ చేరి ప్యానిక్ అయిపోయి అండ్ మీరు భయపడిపోయి పేషెంట్ని if in case తను స్పృహలో ఉన్నట్టయితే వాళ్ళని భయపెట్టేసి ఇలాంటివి చేయకుండా కొంచెం కూల్గా డీల్ చేయాలి సిచ్యువేషన్ని. ఇంకా పేషెంట్ మరీ హైపోథర్మియాలోకి వెళ్ళిపోకుండా చూసుకుంటూ, అంటే బట్టలు మొత్తం తీసేసి హీట్ మరీ ఎక్కువ లూజ్ అయిపోకుండా చూసుకుంటూ, అలా అని వాళ్ళ బేర్ బాడీ మీద నైలాన్ క్లాత్స్, సిల్క్ ఇలాంటివి వేస్తే ఆ వేడికి అతుక్కుపోయే ప్రమాదం ఉంటుంది కదా. సో ఇలా కాకుండా చూసుకుంటూ, బ్లిస్టర్స్ అంటే ఒక నీటి బుడగల్లాగా లైక్ బొబ్బలు వస్తాయి కదా, దాన్ని పొడి చేయడము, అది నలిపేయడం అలాంటివి చేయకూడదు. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినట్టయితే ఇలాంటి ఎలక్యూషన్ బర్న్స్లో మనకి వాళ్ళు ఎంట్రీ అండ్ ఎగ్జిట్ వుండ్స్ ఉంటాయన్నమాట. సో ఎంట్రీ వుండ్ని ఎలా రికగ్నైజ్ చేస్తారు అంటే బ్లిస్టర్ వచ్చి దాని చుట్టూ పేల్ కలర్లో ఉంటుంది అనమాట. సో ఇది ఎంట్రీ వుండ్ అనేసి అర్థం. ఇందులో మళ్ళీ త్రీ టైప్స్ ఉంటాయి, joule burns, spark or flash, crocodile burns ఇలాగా. జౌల్స్ అంటే ఎండోజినస్ ప్రాబ్లం ఉంటుంది. అండ్ ఈ వెల్డింగ్ బర్న్ అనేసి కూడా అంటారు. వెల్డింగ్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఇలా అవుతుంటుంది. సో దీన్ని ఫ్లాష్ are spark బర్న్ని వెల్డింగ్ బర్న్ అనేసి కూడా అంటారు. ఇంకా క్రొకడైల్ బర్న్ అంటే multiple punched out lesions large surface ఏరియాలో ఉంటాయన్నమాట. అంటే ఒక చిన్న చిన్న బొబ్బల్లాగా ఎక్కువగా బాడీ అంతా లేస్తాయి, దాన్ని క్రొకడైల్ బర్న్ అనేసి అంటారు. ఇది హై వోల్టేజ్ వచ్చిన వాళ్ళలో అవుతుంది. ఇంకా డీసీ current అయితే ఫిలిగ్రీన్ బర్న్స్ అంటే మెరుపులు తగిలినప్పుడు అట్లా అవుతుంది కదా, అది కూడా ఉంటుంది. ఇంకా కరెంట్ షాక్ వచ్చినప్పుడు మనకి అక్యూట్ ఇంజురీస్, డిలేడ్ ఇంజురీస్ అనేసి ఉంటాయి అనమాట. అక్యూట్ ఇంజురీస్ అంటే అప్పటికప్పుడు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అవి చెప్పాను కదా ఇందాక, అలా రావడము. లేదంటే ఇంకా కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అనేసి అంటారనమాట. కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అంటే ఏంటంటే టిష్యూలో వీటిలో ప్రెషర్ తక్కువ అయిపోయి బ్లడ్ ఫ్లో తక్కువ అయిపోయి ఇలా కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇంకా డై డ్రై గ్యాంగ్రీన్ అనేసి అంటారు. గ్యాంగ్రీన్ అంటే ఏంటంటే ఒక నల్లగా అయిపోతూ నెక్రోసిస్ అయిపోతుంది, అంటే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ జరగక చచ్చిపోతుంది అనమాట ఆ టిష్యూ. దాన్ని గ్యాంగ్రీన్ అనేసి అంటారు, డ్రై గ్యాంగ్రీన్ అనేసి అంటారు. ఇక్కడ కరెంట్ షాక్లో వచ్చేది డ్రై గ్యాంగ్రీన్, అదే డయాబెటీస్ ఫుట్లో వచ్చేది వెట్ గ్యాంగ్రీన్ అనమాట. సో వీటితో పాటు ఇంకా మనకి స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్, కళ్ళల్లో క్యాటరాక్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా వస్తుంటాయి. ఇవి డీలేడ్ ఇంజరీస్. ఇంకా హాస్పిటల్లో మేనేజ్మెంట్ ఏంటి అంటే రిససిటేషన్ ఉంటుంది, తర్వాత డ్రెస్సింగ్ చేసి యాంటీబయాటిక్స్ ఇస్తారనమాట, ఇన్ఫెక్షన్స్ ఏం రాకుండా. చాలామంది ఇలా తగిలినప్పుడు దాని మీద కొబ్బరి నూనె రాయటము, పసుపు రాయటము, ఏవేవో ఇంకా వాళ్ళకి నచ్చినవన్నీ ఇంట్లో వంటగదిలో ఉన్న సామాన్లన్నీ రాసేస్తుంటారు. అలా రాయకూడదండి, దీనివల్ల ఇంకా ఇన్ఫెక్షన్స్, సెప్సిస్ ఇవంతా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కామ్గా డెటాల్ ఉంటే యూజ్ చేయొచ్చు, లేదంటే కడిగేసి గాజ్ పెట్టేసి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవాలి. మిగతాదంతా డాక్టర్స్ చూసుకుంటారు అక్కడ. కరెంట్ షాక్లో డెత్ కారణాలు ఏంటంటే వెంట్రుకులర్ ఫిబ్రిలేషన్ కావచ్చు, కార్డియాక్ అరిథ్మియాస్, ఇవంతా హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇంకా రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటే ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది అవ్వడము, ఇలాంటి వాటి వల్ల డెత్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఇంకా పేషెంట్కి బాడీ ఎంత సర్ఫేస్ ఏరియా కాలింది అంటే ఒక్కో దానికి ఒక వాల్యూ ఉంటుందన్నమాట. తలకు కాలితే చిన్నపిల్లల్లో వేరుగా ఉంటుంది, పెద్దవాళ్ళల్లో వేరుగా ఉంటుంది. ఆ నంబర్స్ అన్నీ చూసుకుని దానికి ఒక ఫార్ములా ఉంటుంది, ఆ ఫార్ములాలో చేసుకుని దానికి కావాల్సిన ఫ్లూయిడ్స్ ఎంత ఇవంతా డాక్టర్స్ చూసుకుని పెడుతూ ఉంటారు. అండ్ ఇంకా అంతా అయిపోయి తగ్గిపోయి డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే ప్రోటీన్ లాస్ ఎక్కువగా అయి ఉంటుంది కాబట్టి ప్రోటీన్ ఫుడ్, ఇంకా యాంటీ ఆక్సిడెంట్ అంటే ఆకుకూరలు, కాయగూరలు ఇలాంటివన్నీ ఎక్కువగా తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ డ్యూటీలో. సో ఇలాంటి కేసులు అంటే ఈ రోజే రెండు వచ్చాయి, ఇంతకుముందు కూడా వచ్చేవి చాలా. బర్న్స్ వార్డులో అయితే మొత్తం ఎలక్ట్రిక్ బర్న్స్ కూడా ఉన్నాయి, నార్మల్ థర్మల్ బర్న్స్ ఇలాగా. సో కరెంటుతో జాగ్రత్తగా ఉండండి, మొత్తం ఎలక్ట్రిక్ సామాన్లు వాడేటప్పుడు జాగ్రత్తగా అన్నీ చూసుకుంటూ ఉండండి. Thanks for watching.